Hello all, welcome to SR Smart Studies. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please make sure to subscribe. ఈ వీడియోలో, I mean ఈ ఆడియో క్లాస్లో నేను ఏం చెప్తున్నానంటే పాలంపూర్ గ్రామ కథ అని 9th క్లాస్లో ఉంది. 10th క్లాస్లోనేమో రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ. ఈ రెండు లెసన్స్ని కనుక మీరు గమనించినట్లయితే 99% అనేది సేమ్గా ఉండడం జరిగింది. ఒక లెసన్ మీరు చదువుకున్నారంటే సెకండ్ లెసన్ ఇంకోటి బోనస్ అనమాట. కానీ మీరు 9th class చదువుకుంటే కొంచెం బాగుంటుంది. ఎందుకు అంటే 9th class అనేది ప్రజెంట్ ఉన్న ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ మనకి లోయర్ క్లాసెస్ బేస్ కదా, హయ్యర్ క్లాస్ కంటే కూడా. ఇఫ్ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే కూడా ఇచ్చిన క్వశ్చన్ కూడా 9thకి 10thకి అసలు డిఫరెన్స్ ఏం లేదనమాట. I mean Palampur గ్రామానికి మరియు రాంపూర్ గ్రామానికి. సో ఒక లెసన్ చదువుకోండి, ఏదన్నా కానీ ఏదైనా ఒకటి ఒకటి చదువుకుంటే మీకు సరిపోతుంది. సో ఇప్పుడు ఈ రాంపురం గ్రామం అయినా కానీ ఈ పాలంపూర్ గ్రామం అయినా కానీ ఎక్కడున్నాయంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉండడం జరిగింది. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సారవంతమైన గంగా మైదానపు ఒండ్రు నేలలో రాంపురం ఉందన్నమాట. ఈ గ్రామానికి చుట్టుపక్కల గ్రామాలు, పట్టణాలతో చక్కని రవాణా సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ పాలంపూర్ గ్రామం అనేది ఊహాజనిత గ్రామము, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉండి బులంద్ షార్ జిల్లాలో ఉన్న ఒక గ్రామాన్ని పోలి ఉంటుంది అని ఇచ్చారు. పాలంపూర్ గ్రామం అనేది పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బులంద్ షార్ జిల్లాలో ఉన్న ఒక గ్రామాన్ని పోలిన ఒక ఊహాజనిత గ్రామం అన్నమాట. రాయగంజ్ అనే ఊరు రాంపురానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్ని కాలాలకు వాహనాలు తిరిగే రోడ్డు రాయగంజ్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో జహంగీరాబాద్ వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి? రాయగంజ్ అనే ఒక గ్రామం ఉంది రాంపురానికి 3 కిలోమీటర్ల దూరంలో. అన్ని ప్లేసెస్కి తిరగడానికి రోడ్ ఫెసిలిటీ ఉంది. రాయగంజ్ నుండి 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో జహంగీరాబాద్ అనే ఒక టౌన్ ఉండడం జరిగిందనమాట. ఇక్కడ మనకి పాలంపూర్ గ్రామం కనుక చూసినట్లయితే ఈ పాలంపూర్ గ్రామానికి దగ్గరలో ఉన్న పెద్ద గ్రామం రాయగంజ్. ఇది కూడా 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉండడం జరిగింది. రాయగంజ్ నుండి దగ్గరలో ఉన్న పట్టణం ఏంటి అంటే షాపూర్. ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ మెయిన్గా అయితే ఇది ఒక్కటేనండి. జహంగీరాబాద్ అనేదేమో రాంపురంకి 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. రాయగంజ్ అనేది ఏంటంటే రాయగంజ్కి దగ్గరలో ఉన్న సిటీ ఏ పట్టణం ఏది అంటే షాపూర్ అని ఇవ్వడం జరిగింది. పాలంపూర్లో అయినా సరే రాంపురంలో అయినా కానీ రోడ్లు అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి అని చెప్పి ఇవ్వడం జరిగింది అనమాట. అయితే రాంపురంలో వ్యవసాయం ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం. ఇక్కడ ప్రధాన కార్యకలాపం కూడా పాలంపూర్లో వ్యవసాయమే అనమాట. చిన్న వస్తువుల ఉత్పత్తి, పాడి పరిశ్రమ, రవాణా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అయితే రాంపురంలో 1921 నుండి సాగు భూమి విస్తీర్ణం అనేది పెరగలేదు. సాగు భూమి విస్తీర్ణం అనేది ఎప్పటి నుండి పెరగలేదు అంటే 1921 నుండి. 1960 నుండి అయితేనేమో పాలంపూర్లో సాగు భూమి విస్తరించలేదు అని చెప్పి ఇచ్చారు. పాలంపూర్ అయితేనేమో 1960 నుండి సాగు భూమి విస్తరించలేదు. అదే రాంపూర్ అయితేనేమో 1921 నుండి సాగు భూమి విస్తరణ అనేది పెరగలేదు అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు చుట్టుపక్కల ఉన్న అడవుల నుండి బంజరు భూములను వ్యవసాయ భూములుగా మార్చేయడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఆల్ చుట్టుపక్కల ఉన్న ప్రతి భూమిని వ్యవసాయ భూమిగా, అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చేసేసారు. ఇంకా రాంపూర్ అనే గ్రామంలో కొంచెం కూడా అగ్రికల్చర్గా, అంటే ఇప్పుడు ఏదైనా ఒక ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చడానికి స్పేస్ ఉందా అంటే there is no place అనమాట. పాలంపూర్ గ్రామంలో కూడా సేమ్ సిచ్యువేషన్. అక్కడ ఉన్న మ్యాక్సిమం ల్యాండ్ అనేది అగ్రికల్చర్లోనే ఉందన్నమాట. ఇప్పుడు గ్రామంలో, ఇప్పుడు పాలంపూర్ గ్రామం అయినా కానీ రాంపూర్ గ్రామం అయినా రెండు గ్రామాల్లో కూడా ఉన్నత కుటుంబాలు, దళితులు ఉన్నారు. ఉన్నత కుటుంబాల వాళ్ళు ఎలా ఉన్నారంటే పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉన్నారు, ఇటుకలు సిమెంట్తో నిర్మించిన ఇళ్లల్లో ఉన్నారు. దళితులు చిన్న ఇళ్ళు మట్టితో గడ్డితో నిర్మించి ఊరికి దూరంగా ఒక మూలన ఉండడం జరిగిందనమాట. ఇప్పుడు పాలంపూర్ గ్రామంలో ఎంతమంది జనాభా ఉన్నారు, కుటుంబాల విస్తరణ ఉంది అని చూస్తే వివిధ కులాలకు చెందిన మొత్తం కుటుంబాలు ఉన్న మొత్తం ఎన్ని అంటే 450. అదే గ్రామంలో అధిక శాతం భూమి ఎవరి చేతిలో ఉంది? ఉన్నత కులాల వాళ్ళ చేతిలోనే ఉందన్నమాట. ఉన్నత కులాల కుటుంబాలు మొత్తం 80%, మొత్తం 80% ఉన్నత కులాల చేతుల్లోనే ఉండడం జరిగింది. 450 కుటుంబాలేమో ఓవరాల్గా. ఈ రెండు సేమ్ సిచ్యువేషన్ అండి. ఇక్కడ పాలంపూర్ గ్రామం అండ్ రాంపురం రెండిట్లోనూ మొత్తం కుటుంబాలు 450. గ్రామంలో అధిక శాతం అంటే 80 అధిక శాతం ఉన్నత కులాలు గల కుటుంబాలు 80 ఉన్నాయి అనమాట. 80 కుటుంబాల చేతుల్లోనే ఉన్నాయి. జనాభాలో షెడ్యూల్ కులాలు 1/3 ఉన్నారనమాట పాలంపూర్లో. అంటే 1/3 అంటే ఏంటి? ఓవరాల్గా ఫ్యామిలీస్ ఎన్ని అంటే 450. 450లో 1/3 అంటే 150 ఫ్యామిలీస్ దళిత ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళల్లో జనాభా అంటే తక్కువగా ఉన్నారనమాట వీళ్ళు. ఇంకా గ్రామంలో దాదాపు అన్ని అవసరాలకి విద్యుత్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. పాలంపూర్లో ప్రాథమిక పాఠశాలలు 2, ఉన్నత పాఠశాల 1, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం 1, ప్రైవేట్ డిస్పెన్సరీ 1 అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు పాలంపూర్ గ్రామంలో government school, high school, government schools, primary schools ఎన్ని ఉన్నాయి అంటే 2 స్కూల్స్ ఉన్నాయి. హై స్కూల్స్ 1, PHC 1, private dispensary 1 ఉండడం జరిగిందనమాట. ఇక్కడ అదే రాంపురం గ్రామంలో వచ్చినట్లయితే రాంపురం గ్రామం యొక్క జనాభా ఇచ్చారు 2660. వివిధ కులాలకు చెందిన కుటుంబాలు మొత్తం 450 కుటుంబాలు, ఫ్యామిలీస్ అయితే 450, పాపులేషన్ అయితేనేమో 2660. జనాభాలో మూడవ వంతు షెడ్యూల్ కులాల వాళ్ళు ఉన్నారు రాంపురంలో కూడా. జనాభాలో మూడవ వంతు షెడ్యూల్ కులాల వారు ఉంటే మూడింట ఒక వంతు అంటే ఏంటి? 150 కుటుంబాలకు భూమి లేదు. భూమి లేని వారిలో అధిక శాతం దళితులు ఉన్నారనమాట. భూమి లేని వారిలో అధిక శాతం మంది ఎవరు? దళితులే ఉన్నారు. ఓవరాల్ గా జనాభాలో దళితులు ఎంత అంటే 1/3 ఉన్నారు. భూమి లేని వాళ్ళు ఎంత అంటే కూడా 1/3 ఉన్నారు. ఆ భూమి లేని వాళ్ళలో ఎక్కువ మంది ఎవరు ఉన్నారంటే దళితులు ఉన్నారనమాట. ఇది రాంపూర్ అండ్ పాలంపూర్ రెండిట్లో కూడా సేమ్ సిచ్యువేషన్. 2 హెక్టార్లకు మించి భూమి ఉన్న పెద్ద మధ్య తరగతి కుటుంబాలు 60 దాకా ఉన్నాయి అనమాట. 2 హెక్టార్లకు మించి భూమి ఉన్న మధ్య తరగతి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 60 ఫ్యామిలీస్ వరకు ఉండడం జరిగిందనమాట. పాలంపూర్ గ్రామంలో కూడా సేమ్ 2 హెక్టార్లకు మించి భూమి ఉన్న పెద్ద పెద్ద మధ్యతరగతి కుటుంబాలు 60. పెద్ద రైతుల్లో కొంతమంది 10 హెక్టార్లు లేదా అంతకంటే ఎక్కువ సాగు భూమి ఉండేది. పెద్ద రైతుల్లో కొంతమందికి 10 హెక్టార్లు మించి సాగు భూమి అనేది పాలంపూర్ అండ్ రాంపూర్ విలేజెస్లో ఉండడం జరిగింది.
భూమి లేని వారు ఎక్కువ మంది ఎవరు? దళితులు అనమాట. ఇక్కడ రాంపూర్ అండ్ పాలంపూర్ రెండిట్లో కూడా సేమ్ సిచ్యువేషన్. సన్నకారు రైతులకు వ్యవసాయం ద్వారా కుటుంబానికి సరిపోయే ఆదాయం అనేది రాదనమాట. ఇప్పుడు మన దేశంలో 1950లో 120 మిలియన్ హెక్టార్ల భూమి సాగులో ఉంది. అయితే 2010 నాటికి ఎన్ని మిలియన్ హెక్టార్లకు పెరిగింది అంటే 140 మిలియన్ హెక్టార్లు అనేది సాగు భూమిగా మారింది. 1950వ సంవత్సరానికి ఎంత సాగులో ఉంది అంటే 120 మిలియన్ హెక్టార్లు. అదే 2010 నాటికి ఎంత అంటే 140 మిలియన్ హెక్టార్లు అనేది చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఒక హెక్టార్ అంటే ఎంత? 2.5 ఎకరాలు. భూమిని కొలవడానికి ప్రామాణిక ప్రమాణం ఏంటి? హెక్టారు. 2.5 ఎకరాలుగా చెప్తాం. ఒక హెక్టార్ అంటే ఎన్ని ఎకర్స్ ల్యాండ్ అంటే 2.5. స్థానిక కొలమానాలు ఎలా ఉండేవి అంటే పాలంపూర్ గ్రామంలో బిగా కుంట, బిగా కుంట అనేవి ఏంటి? స్థానిక కొలమానాలు. ఇప్పుడు ఒక హెక్టార్ అంటే వైశాల్యం పరంగా చూస్తే ఎంత అంటే 100 మీటర్లు, 100 మీటర్ల చతురస్ర వైశాల్యం అన్నమాట. ఇప్పుడు పాలంపూర్ గ్రామంలో దగ్గరలో ఉన్న పట్టణం ఏంటి అంటే షాపూర్. వీళ్ళు ఉత్పత్తి చేసిన గోధుమ పిండులు ఇవన్నీ ఉంటాయి కదా, ఏ ఏ కాలాల్లో ఏమేమి పండిస్తారు, ఎక్కడ అమ్ముతారు, పాలంపూర్ కానీ రాంపూర్ కానీ చూసినట్లయితే అసలు ముందు ఏ విధంగా ఉంది, ఇక్కడ సహజ వనరులు ఎలా ఉన్నాయి అంటే పాలంపూర్ గ్రామంలో ఉత్పత్తి కార్యకలాపాలన్నీ సహజ వనరులు, మానవ నిర్మిత వనరులు, మానవ ప్రయత్నం ద్వారా వచ్చినవి, డబ్బు, ఇవన్నీ కూడా వివిధ రకాల వనరులు అనమాట పాలంపూర్ కార్యకలాపాలకు, పాలంపూర్లో ఉత్పత్తి కార్యకలాపాలకు. ఉత్పత్తి నిర్వహణ అనేది ఎలా ఉందో చూస్తే పాలంపూర్ విలేజ్లో ఉత్పత్తి యొక్క ఉద్దేశం ఏంటి అసలు మెయిన్గా అంటే మనకు అవసరమైన వస్తువులు, సేవలు ఉత్పత్తి చేయడం, సేవలు ఉత్పత్తి చేయడానికి అవసరమైన అంశాలు. 4 ఉత్పత్తి సేవలు ఉత్పత్తి చేయడానికి అవసరమయ్యే అంశాలు ఏంటి? 4. వీటిని ఏమంటారంటే ఉత్పత్తి కారకాలు అంటారు. భూమి, శ్రమ, మూలధనం, దీన్ని భౌతిక మూలధనం కూడా అంటారు, ఫిజికల్ క్యాపిటల్, మానవ మూలధనం. భూమి అంటే ల్యాండ్, శ్రమ అంటే లేబరు, మూలధనము లేదా భౌతిక మూలధనం అంటే ఫిజికల్ క్యాపిటల్, అండ్ నాలుగోది వచ్చేటప్పటికి మానవ మూలధనం. భూమి అంటే ఏంటి? భూమి, నీరు, అడవులు, ఖనిజాలు వంటివి ఇవన్నీ సహజ వనరులు అనేవి ల్యాండ్ కిందకు వస్తాయి. శ్రమ అంటే ఏంటి? చదువుకున్న వారి నైపుణ్యంతో ఉండే శ్రమ, శారీరక శ్రమ చేసి కార్మికుడు, ఇదంతా శ్రమ కిందకు వస్తుంది. మూలధనము లేదా భౌతిక మూలధనము అంటే స్థిర మూలధనము, నిర్వాహక మూలధనము, స్థిర మూలధనము, నిర్వాహక మూలధనం, ఈ రెండు కూడా మూలధనము లేదా భౌతిక మూలధనం కిందకు వస్తాయన్నమాట. అసలు ఇప్పుడు భౌతిక మూలధనము అసలు ఎలా అంటే స్థిర మూలధనం అంటే ఏమేమి వస్తాయి భౌతిక మూలధనంలో అంటే పనిముట్లు, యంత్రాలు, భవనాలు. పనిముట్లు, యంత్రాలు, భవనాలు చూస్తే ఈ మూడు స్థిర మూలధనం కిందకు వస్తాయి. పనిముట్లు ఏంటి? సాధారణ పనిముట్లు, ఆధునిక పనిముట్లు రెండు రకాలుగా ఉంటాయి. సాధారణ పనిముట్లు ఎగ్జాంపుల్ ఏంటి? నాగలి. ఆధునిక పనిముట్లకు ఎగ్జాంపుల్ జనరేటర్, కంప్యూటర్స్, టర్బైన్స్, ఇవన్నీ ఆధునిక పనిముట్లకు ఉదాహరణలు అనమాట. ఇప్పుడు నిర్వహణ మూలధనం కింద చూసినట్లయితే ముడి సరుకులు, చేతిలోని ద్రవ్యము, ముడి సరుకులు, చేతిలోని ద్రవ్యం, ఇవి రెండు కూడా నిర్వహణ మూలధనానికి కింద వస్తాయి. ముడి సరుకులు అంటే ఏంటి? ఇప్పుడు నూలు కానీ మట్టి కానీ ఇవన్నీ ముడి సరుకుల కింద వస్తాయి అన్నమాట, ఉత్పత్తిలో ఉపయోగిస్తూ ఉంటారు.
ఇంకా ఇవన్నీ ఇప్పుడు చూసినట్లయితే మానవ మూలధనం ఉపయోగించడానికి లేదా మార్కెట్లో విక్రయించడానికి ఒక వస్తువును తయారు చేసేందుకు భూమి, శ్రమ, భౌతిక మూలధనాన్ని ఒక చోటుకు చేర్చే జ్ఞానం మరియు వ్యాపార దక్షత అవసరం. దీన్నే మానవ మూలధనం అంటారు. ఇప్పుడు మనం ప్రొడక్షన్ అనేది ఒక చోట నుండి ఒక చోటుకి ట్రాన్స్ఫర్ చేయాలంటే మనకి మ్యాన్ పవర్ అనేది కావాలి కదా, ఇదే మానవ మూలధనం అన్నమాట. ఇప్పుడు వ్యవసాయం గురించి చూస్తే వ్యవసాయంపై ఎంతమంది ఆధారపడ్డారు? రెండు గ్రామాల్లో అయితే 75% మంది అగ్రికల్చర్ మీద ఆధారపడ్డారు అనమాట. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ అనమాట. సాగు భూమి అనేది స్థిరంగా ఉంది. 1960 నుండి ఏమో పెరగంది ఎక్కడ? పాలంపూర్లో. 1921 నుండి పెరగంది ఎక్కడ అంటే రాంపూర్ విలేజ్లో. కొన్ని బంజరు భూముల్ని సాగు భూమిగా అప్పటికి మార్చేయడం ద్వారా ఇంకా కొత్తగా అగ్రికల్చర్ ల్యాండ్ అనేది పెంచడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు పంటలు ఏ విధంగా పండిస్తున్నారు అని చూసినట్లయితే పాలంపూర్ గ్రామము మరియు రాంపూర్ గ్రామం మెయిన్గా ఇంత సిమిలర్గా ఎందుకు ఉంది అంటే మనం చెప్తుంది ఎక్కడ పశ్చిమ ఉత్తరప్రదేశ్ అంటే ఒకటే ఏరియా, ఒకటే జిల్లా, ఒకటే ప్రాంతంలో సాధారణంగా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదనమాట. ఒకటే విధమైన పంటలు, వర్షపాతము, లివింగ్ స్టైల్ మొత్తం ఆల్మోస్ట్ ఒకటే విధంగా ఉంటుంది కదా, అందుకని అనమాట. ఇప్పుడు వర్షాకాలం అంటే ఖరీఫ్. ఇది రెండు గ్రామాల్లో రాంపూర్ అండ్ పాలంపూర్ రెండిట్లో కూడా వర్షాకాలంలో ఏం పండిస్తారంటే జొన్న, సజ్జ ఇవి వర్షాకాలంలో పండించే పంటలు పాలంపూర్ అండ్ రాంపూర్ గ్రామాల్లో. అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్యలో ఏం పండిస్తారంటే బంగాళదుంప పంట అనేది పండిస్తూ ఉంటారు. రబీ అంటే చలికాలం. చలికాలంలో ఏం పండిస్తారు? గోధుమ. పాలంపూర్ గ్రామంలో చలికాలంలో పండించే పంట ఏది అంటే గోధుమ పంట. జొన్న, సజ్జ ఏ కాల పంట అంటే ఖరీఫ్ పంట. బంగాళదుంప అనేది ఎప్పుడు పండిస్తారంటే అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో అన్నమాట. అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో పండించేది బంగాళదుంప. రెండిట్లోనూ సేమ్. ఉత్పత్తి చేసిన గోధుమ నుండి తమ కుటుంబాలకు కావాల్సినది ఉంచుకుని మిగతా అంతా ఎక్కడ అమ్ముతారంటే రాయగంజ్లో. రెండు విలేజెస్ వాళ్ళు కూడా రాయగంజ్లోనే అమ్ముతారనమాట. చెరుకు ముడి సరుకు రూపంలో కానీ లేదా బెల్లం రూపంలో కానీ అమ్ముతూ ఉంటారు. పాలంపూర్ విలేజ్ అయితేనేమో షాపూర్ పట్టణంలో అమ్ముతారు. అదే రాంపూర్ అయితే జహంగీరాబాద్ చెప్పుకున్నాం కదా, అక్కడ అమ్ముతూ జరుగుతుందనమాట. చెరుకు ముడి సరుకు రూపంలో కానీ లేదా బెల్లం రూపంలో కానీ అమ్ముతారు. ఇది ఎక్కడ అమ్ముతున్నారంటే షాపూర్ విలేజ్లో. ఎవరు అంటే పాలంపూర్ గ్రామం వాళ్ళు. అదే జహంగీరాబాద్లో అమ్మేవాళ్ళు రాంపూర్ విలేజ్లో అనమాట. అక్టోబర్ డిసెంబర్ నెలల మధ్యలో పండించే పంట ఏది? బంగాళదుంప పంట. చలికాలంలో పండించే పంట గోధుమ పంట. రాయగంజ్ మార్కెట్లో వీళ్ళు అమ్మకాలు అనేవి జరుపుతూ ఉంటారు. అది జహంగీరాబాద్ లేదా షాపూర్ పట్టణంలో ఏమమ్ముతారంటే చెరుకుని కానీ బెల్లంని కానీ తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారనమాట. అయితే ఇప్పుడు ఈ గ్రామంలో నీటిపారుదల సౌకర్యాలు ఏ విధంగా ఉండేవి అంటే పాలంపూర్ అయినా సరే రాంపూర్ అయినా ఈ రెండు గ్రామాల్లో రైతులు మొదటిగా బావుల నుండి నీళ్లు పైకి తీసుకురావడానికి ఉపయోగించింది ఏంటి?
పర్షియన్ వీల్. పర్షియన్ వీల్ని ఉపయోగించారనమాట. రాంపురానికి ముందు ఎంతో విద్యుత్, ఇక్కడ ఎలక్ట్రికల్గా కరెంటు సౌకర్యాలు కానీ అన్ని సౌకర్యాలు ఉండడం ద్వారా ఇక్కడ ఏ దిగులు లేదనమాట. పంటలు బాగా పండించుకునే వాళ్ళు మ్యాక్సిమం అంతా అగ్రికల్చర్లోనే పెట్టడం జరిగింది. రాంపురానికి ముందుగానే విద్యుత్ రావడం వలన అప్పటి వరకు రైతులు బావుల నుండి నీళ్లు పైకి తోడడానికి ఏం పరికరం ఉపయోగించారు? పర్షియన్ వీల్ అనే పరికరాన్ని ఉపయోగించి తక్కువ భూమిని సాగు చేసేవారు. 50 సంవత్సరాల క్రితమే బోరు బావులు ప్రభుత్వాలు అనేవి రాంపూర్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. 1970 దశాబ్దం మధ్యకాలానికి 264 హెక్టార్ల వ్యవసాయ భూమి సాగులోనికి వచ్చింది. ఎక్కడ? రాంపూర్ గ్రామంలో 1970 అంటే ఓవరాల్గా 1970 దశాబ్దం యొక్క మధ్యకాలానికి ఎంత ల్యాండ్ అనేది ఆ భూమి యొక్క సాగులో ఉందంటే 264 హెక్టార్ల భూమి ఉందన్నమాట. ఇప్పుడు పాలంపూర్లో ఎంతో ముందుగా విద్యుత్ శక్తి అనేది రావడం వలన ఎక్కడ మార్పు జరిగింది ఫస్ట్ అంటే సాగునీటి వ్యవస్థలో మార్పులు అనేవి రావడం జరిగింది. తక్కువ భూమికి నీరు అందించడానికి రైతులు దేన్ని ఉపయోగించారు అంటే పర్షియన్ వీల్ని ఉపయోగించడం జరిగింది. ఎక్కువ విస్తీర్ణానికి సాగునీరు అందించడానికి ఉపయోగించింది విద్యుత్తుతో నడిచే బోరు బావులు. తక్కువ అయితేనేమో పర్షియన్ వీల్, విస్తీర్ణంలో అయితేనేమో పర్షియన్ వీల్ని యూజ్ చేశారు. ఎక్కువ విస్తీర్ణం ఉపయోగించడానికి అయితేనేమో విద్యుత్తో నడిచే బోరు బావుల్ని అభివృద్ధి చేసుకున్నారనమాట. అభివృద్ధి చెందినటువంటి నీటిపారుదల సౌకర్యాల వల్ల జరిగే మేలు ఏంటంటే ఇక్కడ 3 పంటలు సంవత్సరానికి పండిస్తూ ఉంటారు. సాధారణంగా అయితే 2 పంటలు పండిస్తారు, ఇంకా దీని ద్వారా 3 పంటలు సంవత్సరానికి పండిస్తున్నారు అనమాట. మొదట్లో కొన్ని బోరు బావులు ప్రభుత్వం వేయించింది, రైతుల తర్వాత ప్రైవేట్గా బోరు బావులను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఏ శతాబ్దం నుండి మధ్యకాలం నాటికి 200 హెక్టార్ల భూమి సాగునీరు అందింది అంటే 1970 దశాబ్దం మధ్యకాలంలో. ఇప్పుడు మనం కూడా ఏం చెప్పుకున్నాము, రాంపూర్ గ్రామంలో 1970 దశాబ్దం మధ్యకాలానికి 264 హెక్టార్ల భూమి సాగులోనికి వచ్చిందని చెప్పుకున్నాం. ఇక్కడ ఏమి ఇచ్చారంటే పాలంపూర్ విలేజ్లో అయితే 1970 దశాబ్ది మధ్యకాలానికి గ్రామంలో మొత్తం 200 హెక్టార్ల భూమి అనేది సాగు భూమికి రావడం జరిగింది. బహుళ పంటల సాగు కనుక చూస్తే ఒక భూభాగంలో సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటలు పండిస్తే దాన్ని బహుళ పంటల సాగు అంటారు. పాలంపూర్లో జనరల్గా ఎన్ని ప్రధానంగా పండిస్తారు? పాలంపూర్ అయినా రాంపూర్ అయినా 2 అనమాట. మూడో పంటగా దేన్నంటే బంగాళదుంపని పండిస్తూ ఉంటారు. బంగాళదుంపని దాదాపుగా 15 నుండి 20 సంవత్సరాల పాటు 20 సంవత్సరాల మధ్యలో నుండి పండిస్తున్నారనమాట. 15 నుండి 20 సంవత్సరాల నుండి సాగు చేస్తున్న పంట ఏంటి అంటే బంగాళదుంప. బంగాళదుంపని ఎన్నో పంట కంటే మూడవ పంటగా ఉపయోగిస్తున్నారు. భారతదేశంలో నదీ మైదానాలతో పాటు మన దేశంలోని కోస్తా ప్రాంతాల్లో మాత్రమే సాగునీటి సదుపాయాలు ఉన్నాయి. అసలు భారతదేశంలో సాగునీటి సదుపాయాలు ఎలా ఉన్నాయంటే నదీ మైదానాలు ఉన్నాయి కదా, ఆ నదీ మైదానాలతో పాటుగా మన దేశంలో కోస్తా ప్రాంతాల్లో మాత్రమే ఈ సాగునీటి సదుపాయాలు అనేవి మంచిగా ఉండడం జరిగింది. దక్కన్ పీఠభూమిలో చూస్తే సాగునీటి సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. దేశం మొత్తం సాగు భూమిలో ఎంత శాతం కంటే తక్కువ భూమికి మాత్రమే సాగునీటి సదుపాయం ఉంది అంటే 40% కంటే తక్కువ భూమి. ఇదే పాయింట్ 2 లెసన్స్లో కూడా ఉండడం జరిగింది, ఇంపార్టెంట్.
దేశం మొత్తంలో 40% కంటే తక్కువ భూమి మాత్రమే సాగునీటి సదుపాయాన్ని పొంది ఉందన్నమాట. దక్కన్ పీఠభూమిలో సాగునీటి సదుపాయం తక్కువగా ఉండడం జరిగింది. సాగునీటి సదుపాయం భారతదేశంలో ఎక్కడుందంటే మైదాన ప్రాంతాల్లో మరియు తీర ప్రాంతాల్లోనే ఉందన్నమాట. ఇది పాలంపూర్లో ఉన్న పాయింట్స్ చూస్తే ఈ విషయం ఎక్కడ తెలుస్తుందంటే Pocket Book of Agriculture Statistics 2020, Directorate of Economics and Statistics, Department of Agriculture Cooperation and Farmers Welfare ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ డేటా 1950 నుండి 51 మధ్యలో ఎంత సాగు భూమి ఉంది? 132 మిలియన్ హెక్టార్లు. 2016-17 నాటికి సాగు భూమి ఎంత అంటే 200 మిలియన్లు అనమాట. ఇది పాలంపూర్ గ్రామంలో ఇచ్చిన డేటా. 1950-51 టైంలో 132 మిలియన్ హెక్టార్లు అని చెప్పి పాలంపూర్లో ఇచ్చారు. అదే రాంపూర్ విలేజ్లో అయితే 1950లో 120 మిలియన్ హెక్టార్లు సాగులో ఉండగా దేశంలో 2010 నాటికి 140 హెక్టార్లు అని చెప్పి ఇచ్చారు. 2016-17కి డేటా సాగు భూమి 200 మిలియన్ హెక్టార్లు అని పాలంపూర్లో ఇవ్వడం జరిగింది. 1970 మధ్య కాలానికి 264 హెక్టార్ల భూమి సాగులోనికి రావడం జరిగింది అని చెప్పి రాంపూర్ విలేజ్లో ఇవ్వడం జరిగితే రాంపూర్ గ్రామ ఆర్థిక వ్యవస్థలో ఇచ్చారు. అదే పాలంపూర్ విలేజ్కి సంబంధించి ఇచ్చిన లెసన్లోనేమో 1970 దశాబ్ద కాలానికి 200 హెక్టార్ల భూమి అనేది సాగునీరు అందింది అని చెప్పడం జరిగిందనమాట. సాగునీరు ఎన్ని హెక్టార్ల భూమికి అందిందంటే 200 హెక్టార్లకి. ఏ కాలానికి అంటే 1970 దశాబ్దం యొక్క మధ్య కాలానికి. 1960 మధ్య కాలం వరకు ఇది పాలంపూర్లో 1960 మధ్య కాలం వరకు తక్కువ దిగుబడినిచ్చే సంప్రదాయ విత్తనాలు తక్కువ నీరు అవసరం, ఇవి ఉపయోగించారనమాట. సహజ ఎరువులు అంటే ఆవు పేడ ఉపయోగించడం వంటివి. ఇవన్నీ రైతుల వద్దే అందుబాటులో ఉండేవి, కొనేవాళ్ళు కాదు. ఆధునిక వ్యవసాయ పద్ధతులు భారతదేశంలో మొదటిగా ప్రయత్నం చేసింది ఎవరు అంటే పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్. చాలా ఇంపార్టెంట్. ఆధునిక వ్యవసాయ పద్ధతులు భారతదేశంలో మొదటగా ప్రయత్నించిన వాళ్ళు ఎవరు అంటే పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్. పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలు అనమాట. హరిత విప్లవ కాలం ఏంటి? 1960. హరిత విప్లవ కాలం 1960. హై ఈల్డ్ వెరైటీస్లో భాగంగా ఉపయోగించిన విత్తనాలు హెచ్వైవి. హరిత విప్లవంలో భాగంగా ఏం ఉపయోగించారు అంటే హై ఈల్డ్ వెరైటీస్, అధిక దిగుబడి విత్తనాల్ని హరిత విప్లవంలో భాగంగా ఉపయోగించారు. హెచ్వైవి విత్తనాలు ఉపయోగించి హరిత విప్లవంలో భాగంగా ఏమేం పంటలు పండించారు అంటే గోధుమ మరియు వరి పంటల్ని పండించడం జరిగింది. ఇక్కడ ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఎలా ఉన్నాయి? అధిక దిగుబడి విత్తనాలు, రసాయనిక ఎరువులు, పురుగు మందులు, సాగు యంత్రాలు, డీజిల్ ఉపయోగించిన యంత్రాలు, నీటిపారుదలకు ఏమేమి ఉపయోగించారు? కాలువలు, పంపు సెట్లు, విద్యుత్తో నడిచేవి మరియు ఆనకట్టలు. వీటన్నిటి ద్వారా ఆధునిక వ్యవసాయ పద్ధతులు అనేవి నీటిపారుదల సౌకర్యాన్ని మెరుగుపరుచుకున్నారు. రాంపూర్ విలేజ్లో రైతులు రకాలు ఎలా ఉన్నారంటే చిన్న రైతులు, మధ్యతరగతి రైతులు, పెద్ద రైతులు. చిన్న రైతులు అంటే ఏంటి? 2 హెక్టార్ల కంటే తక్కువ విస్తీర్ణంలో భూమి కలిగిన వాళ్ళు అనమాట. ఎంతమంది ఉన్నారంటే 87% ఉన్నారు. సాగు భూమి శాతం ఎంత అంటే 48%.
చిన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారనమాట, 87%. కానీ వాళ్ళ దగ్గర సాగు భూమి ఎంత ఉంది? 48% మాత్రమే ఉంది. మధ్యతరగతి మరియు పెద్ద రైతులు అంటే ఎవరంటే 2 హెక్టార్ల కంటే ఎక్కువ భూమి కలిగిన వాళ్ళు. వీళ్ళు ఎంత పర్సెంట్ ఉన్నారు అంటే 13% మంది. వీళ్ళ దగ్గర ఉన్న సాగు భూమి ఎంత అంటే 52% అనేది వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సాగు భూమి. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 13% ఉన్నారు. ఎవరు? మధ్యతరగతి పెద్ద రైతులు. ఎక్కడ? రాంపూర్ అనే విలేజ్లో అనమాట. 2009-2010 సంవత్సరంలో భారతదేశంలో ప్రతి 100 మంది గ్రామీణ కార్మికులలో 32 మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. 2009-2010 భారతదేశంలో ప్రతి 100 మంది గ్రామీణ కార్మికుల్లో ఎంతమంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు అంటే 32. 2 హెక్టార్ల కంటే తక్కువ భూమిని సాగు చేస్తున్న కుటుంబాలు ఎన్ని ఉన్నాయి అంటే రాంపూర్ విలేజ్లో 240 ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు భూమి సుస్థిరంగా ఉంటుందా లేదా? ఎలా ఇక్కడ పాలంపూర్లో భూమి సుస్థిరంగా ఉంటుందా? ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో సహజ వనరుల మూలాన్ని అవసరానికి మించి ఉపయోగించుకున్నాయి. రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల నేల సారం కోల్పోవడం జరిగింది. హరిత విప్లవంతో ముడిపడి ఉంది కదా ఇది. బోరుబావుల ద్వారా నిరంతరం భూగర్భ జలం ఉపయోగించడం వల్ల భూగర్భ నీటి మట్టం తగ్గిపోవడానికి దారితీసింది. రసాయన ఎరువులు ఖనిజాలను అందిస్తాయి. నీటిలో కరిగిన వెంటనే మొక్కలకు కానీ ఇవి మొక్కలకు అందిస్తాయి. కానీ ఇవి నేలలో ఎక్కువ కాలం అందుబాటులో ఉండవు. దేశంలో రసాయన ఎరువుల వినియోగము అత్యధికంగా ఎక్కడ ఉంది? పంజాబ్. దేశంలో రసాయన ఎరువులు ఎక్కడ? పంజాబ్లో అత్యధికం అనమాట. ఇప్పుడు పాలంపూర్ గ్రామంలో చూస్తే 2 హెక్టార్లు అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు చిన్న రైతులు అనుకున్నాం కదా. ఈ చిన్న రైతులు సాగు భూమి ఎంత ఉంది, వాళ్ళ రైతుల సంఖ్య ఎంత ఉంది అంటే ఈ చిన్న రైతులు అనే వాళ్ళు ఎంతమంది? 85% ఉన్నారు పాలంపూర్లో. రాంపూర్లో ఇచ్చిన డేటా ప్రకారం 87% ఉన్నారు. 87 అంటే 13 బ్యాలెన్స్ ఉన్నట్టు, 85 అంటే 15 బ్యాలెన్స్ ఉన్నట్టు. ఎవరు? చిన్న రైతులు పోంగా మధ్యతరగతి పెద్ద రైతులు. అదే ఇక్కడ సాగు భూమి ఎంత? 48% చిన్న రైతుల దగ్గర ఉంది అని చెప్పి రాంపూర్ విలేజ్లో ఇచ్చారు. అదే ఇక్కడైతే పాలంపూర్ విలేజ్లో సాగు భూమి అనేది చిన్న మరియు ఉపాంత రైతులు అంటే 2 హెక్టార్ల కంటే తక్కువ ఉన్న వాళ్ళ దగ్గర 44.6% ఉన్నట్లు, అండ్ పెద్ద రైతులు అంటే మధ్య ఎగువ మధ్య తరగతి ఉన్న కుటుంబాలు రైతుల దగ్గర అయితేనేమో 55.4% ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు శ్రమను ఎవరు అందిస్తారు? శ్రమను ఎవరు అందిస్తారంటే శ్రమ ఎవరు అందిస్తారంటే భూమి తర్వాత ఉత్పత్తికి అవసరమైన కారకం ఏంటంటే శ్రమ. వ్యవసాయానికి ఎక్కువ శారీరక శ్రమ అవసరం అవుతుంది. మధ్యతరగతి పెద్ద రైతులు వాళ్ళకి పనికి కూలీల్ని చిన్న రైతులు పనికి కూలీల్ని పెట్టుకుంటే చిన్న రైతులు ఏం చేస్తారంటే కుటుంబ సభ్యులతోనే పని చేస్తూ ఉంటారు. కూలీలను ఎవరు పెట్టుకుంటారంటే మధ్యతరగతి రైతులు పెద్ద రైతులు పెట్టుకుంటారు. చిన్న రైతులు ఏంటి కుటుంబ సభ్యులతో పని చేసుకుంటూ ఉంటారు. వ్యవసాయ కూలీ ఎలా ఉంటుందంటే వ్యవసాయ కూలీ భూమి లేని కుటుంబం నుండి కానీ లేదా చిన్న కమతాల కుటుంబం నుండి కానీ వస్తూ ఉంటారు. వ్యవసాయ కూలీకి భూమిలో పండించే పంటపై హక్కు ఉండదు. వేతనం నగదు రూపంలో లేదా వస్తు రూపంలో ఉంటుంది. కూలీ రేట్లలో ప్రాంతాన్ని బట్టి, పంటని బట్టి, పని బట్టి మారుతూ ఉంటుందన్నమాట.
2019 మార్చిలో ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు నిర్ణయించిన కనీస వేతనం ఎంత అంటే 300 రూపాయలు. 2019 మార్చిలో ఎంత వ్యవసాయ కూలీ పనులకు ప్రభుత్వం వేతనం నిర్ణయించింది అంటే 300 రూపాయలు. కానీ పాలంపూర్లో కూలీలు పొందేది మాత్రం 160 రూపాయలు మాత్రమే పొందుతూ ఉంటారనమాట. కనీస వేతనం కంటే కూడా ఇక్కడ తక్కువగానే దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రాంపూర్లో కూడా అలాగే జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వం నిర్ణయించిన కనీస వేతనం కంటే కూడా తక్కువ కూలీ అనేది ఇక్కడ లభిస్తూ ఉందన్నమాట పాలంపూర్ అండ్ రాంపూర్ రెండు విలేజెస్లో కూడా. ఇప్పుడు వలస కూలీలు ఉత్తర బీహార్ గ్రామాలు గోసాయిపూర్, మౌజోలి గ్రామాలు వలస ఉత్తర బీహార్ గ్రామాలు అనమాట. ఈ రెండు గ్రామాల్లో మొత్తం కుటుంబాలు 850 ఉంటే 250 కంటే ఎక్కువ మంది పురుషులు పంజాబ్, ఢిల్లీ, సూరత్, నాగపూర్, హర్యానా, ముంబై, హైదరాబాద్ వలస వెళ్తున్నారు. వలస కూలీలు అంటే ఏంటి? ఉత్తర బీహార్లో ఉన్న గ్రామాలు అయినటువంటి గోసాయిపూర్, మౌజోలి అనే ఈ రెండు గ్రామాల్లో మొత్తం 850 ఫ్యామిలీస్ ఉంటే 250 ఫ్యామిలీస్ అనే 250 ఫ్యామిలీస్ నుండి ఎక్కువ మంది పురుషులు పంజాబ్, ఢిల్లీ, సూరత్, నాగ్పూర్, హర్యానా, ముంబై, హైదరాబాద్ వలసలకి వస్తున్నారనమాట, పనుల కోసం, పనులు లేక. సో నెక్స్ట్ ఇంకా వ్యవసాయంతో పాటుగా ఆ వ్యవసాయానికి అవసరమైన మూలధనము. చిన్న రైతులు ఏం చేయాలంటే డబ్బులు కావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు అప్పు చేయాల్సింది. అదే మధ్యతరగతి పెద్ద రైతులు ఏంటంటే సొంతంగా వాళ్ళకి వాళ్ళే సమకూర్చుకోగల కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. వ్యవసాయ ఉత్పత్తులు అమ్మకం ఎలా ఉంటుంది? చిన్న రైతులు పంట మిగులు చాలా తక్కువగా ఉంటుంది. చాలా భాగం కుటుంబ అవసరాలకి అంటే ఇంట్లో వండుకుని తినడానికి వరకు రేషన్కి సరిపోతుంది అనమాట. మార్కెట్కు గోధుమ లేదా పంట అనేది సరఫరా చేసేది ఎవరు అంటే మార్కెట్కి ఎవరి దగ్గర నుండి మనకి పంట వస్తుంది అంటే ఎక్కువ శాతం పెద్ద మరియు మధ్య తరహా రైతుల నుండే వస్తుందన్నమాట. పాలంపూర్ కానీ రాంపూర్ వ్యవసాయం ఈ రెండిట్లోనూ వ్యవసాయం కాకుండా మిగతా ఏమేమి ఉన్నాయి అంటే పాలంపూర్లో పనిచేసే జనాభాలో కేవలం 25% మంది మాత్రమే వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు. పాలంపూర్లో ఎంత శాతం మంది వ్యవసాయేతర పనుల్లో ఉన్నారు అంటే 25% మంది మాత్రమే వ్యవసాయేతర పనుల్లో ఉండడం జరిగింది. పాడి పరిశ్రమ సాధారణ పరిశ్రమ. గేదెలకి ఆహారము గడ్డి, జొన్న, సజ్జ అనేవి వర్షాకాలం పంటలు కదా ఇవి. ఇవి ఆహారంగా ఉపయోగిస్తారనమాట గేదెలకి. అయితే పాలను అమ్మే గ్రామం ఎక్కడ అంటే రాయగంజ్. రాయగంజ్లో పాలు అమ్ముతూ ఉంటారనమాట. పెద్ద రైతులకి 350 భూముల పెద్ద రైతులకి ఏంటనుకున్నారు 350 క్వింటాల గోధుమలు మిగులు, అంటే చాలా ఎక్కువ వాళ్ళు పండే పంటను బట్టి వాళ్ళకి పంట అనేది మిగలటం అలా ఉంటుంది. చిన్న రైతులకి మిగలదు అని చెప్పుకున్నాము. అయితే వ్యవసాయానికి చిన్న రైతులు అయితే ఏం చేయాలి? అప్పులు చేయాలి. మధ్యతరగతి మరియు కొంచెం పెద్ద రైతులు ఏంటి అప్పు చేయాల్సిన అవసరం లేదు. వ్యవసాయేతర పనుల్లో ఎవరెవరు ఉన్నారంటే 25% మంది మాత్రమే ఉన్నారనమాట. రాంపురంలో అంతే ఉన్నారు, పాలంపూర్లో కూడా 25% మంది మాత్రమే వ్యవసాయేతర కార్యకలాపాల్లో ఉండడం జరిగింది. ఇక్కడ రెండవ సాధారణ పరిశ్రమ ఏది అంటే పాడి పరిశ్రమగానే చెప్పాలి. పాలంపూర్ అండ్ రాంపూర్ రెండు విలేజెస్లో కూడా. ఇక్కడ ఏం చేస్తున్నారంటే జొన్న, సజ్జని ఈ వానాకాలాల్లో సాగు చేసే ఈ పంటల్ని గడ్డిగా ఆవులకి, గేదెలకి, అంటే అక్కడ గేదెలు ఉంటాయి కదా, ఆ గేదెలకి ఆహారంగా వేస్తున్నారనమాట. రాయగంజ్లో వ్యాపారస్తులు పాలు సేకరించి శీతలీకరణ కేంద్రాలకు ఏర్పాటు చేస్తారనమాట. జహంగీరాబాద్ అనేది రాంపూర్ విలేజ్కి దగ్గరగా ఉంటుంది అనుకున్నాం కదా. జహంగీరాబాద్కి చెందిన ఇద్దరు వ్యాపారస్తులు రాయగంజ్లో పాల సేకరణ, శీతలీకరణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఏం చేస్తున్నారంటే పాలంపూర్ విలేజ్ వాళ్ళు కూడా రాయగంజ్లోనే పాలని అమ్ముతూ ఉన్నారనమాట. రాయగంజ్లో పాల సేకరణ, శీతలీకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి పాలని అమ్ముతున్నారు. ఎవరంటే ఇక్కడ షాపూర్. ఇక్కడ షాపూర్ అయితే అక్కడేమో జహంగీరాబాద్ అనమాట. ఇప్పుడు పాలంపూరు చిన్న తరహా వస్తువుల తయారీ చూస్తే పాలంపూరు తయారీ రంగంలో నిమగ్నమైన వారు ఎంతమంది అంటే 50 కంటే తక్కువ మందే ఉన్నారు. ఇప్పుడు ఒకసారి పాడి పరిశ్రమలో భూమి, శ్రమ, భౌతిక పెట్టుబడి, నిర్వహణ పెట్టుబడి ఏ విధంగా ఉందంటే ఇప్పుడు గ్రామంలో సొంత కొట్టం అంటే ఏంటి, షెడ్ ఉంటుంది, అదేమో పాడి పరిశ్రమకు సంబంధించి భూమి అవుతుంది. శ్రమ అంటే ఏంటి, కుటుంబ శ్రమ, ప్రధానంగా మహిళలు గేదెల పోషణ అనేది చూసుకుంటూ ఉంటారు. భౌతిక పెట్టుబడి ఏంటి, పశువుల సంతలో కొన్న గేదెలు. భౌతికంగా పెట్టుబడి ఏంటంటే వాటిని కొనుక్కొస్తాం కదా, అదే ఇంకా భౌతిక పెట్టుబడి అవుతుంది అనమాట. నిర్వహణ పెట్టుబడి ఏమవుతుందంటే తమ భూమిలో నుండి వచ్చిన పశువుల మేతతో పాటు కొన్న మందులు, ఇవన్నీ కూడా తమ భూమిలో వచ్చిన పశువుల మేత మరియు వాటి కొనే మందులు, ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన నిర్వహణ పెట్టుబడి కిందకు వస్తాయి అన్నమాట. తేయాకు, రబ్బరు తోటలు, వ్యవసాయ రంగంలో తేయాకు, కాఫీ, రబ్బరు, పళ్ళ తోటలు వంటివి కూడా వస్తాయి. మనం ఇవి చెప్పుకోవచ్చు రాంపురం గ్రామంకి రిలేటెడ్గా దగ్గరలో అనమాట. పాలంపూర్ గ్రామంలో ఏంటి, ఎంతమంది నిమగ్నమై ఉన్నారు పాలంపూర్ తయారీ రంగంలో అంటే 50 కంటే కూడా తక్కువ మంది అనే చెప్పవచ్చు. 50 ఏళ్ల కంటే 50 కంటే తక్కువ రాంపూర్లో కూడా తక్కువ మందే ఉన్నారనమాట. పెద్ద నగరాలు, పట్టణాల్లో కర్మాగారాల్లో జరిగే ఉత్పత్తి మాదిరి కాకుండా రాంపురంలో ఉత్పత్తి అనేది తేలిక పద్ధతిని ఉపయోగించి చిన్న స్థాయిలో జరుగుతుంది. ఈవెన్ పాలంపూర్లో కూడా సేమ్ అనమాట. కుటుంబ సభ్యులే చేస్తూ ఉంటారు, చిన్న స్థాయిలో జరుగుతూ ఉంటుంది. పొలం దగ్గర కానీ పని చేస్తూ కుటుంబ శ్రమను ఉపయోగించి ఈ కూలీలను వినియోగించడం అనేది చాలా తక్కువ అనమాట. వాళ్ళే సొంతంగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా పాలంపూర్లో ఉన్న దుకాణదారులు కనుక చూసినట్లయితే నగరాల్లో టోకు మార్కెట్ల నుండి సరుకులు కొనుక్కొచ్చి గ్రామాల్లో అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా రవాణా కనుక చూసినట్లయితే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రంగం అన్నమాట ఈ రవాణా అనేది. రవాణా రంగంలో ఉన్న సవాళ్ల సంఖ్య, రవాణా రంగంలో ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగింది. రిక్షా లాగే వాళ్ళు, టోంగా తోలే వాళ్ళు, జీపు, ట్రక్కు, ట్రాక్టరు, ఎడ్ల బండి, ఈ విధంగా రవాణాకు సంబంధించి అనమాట. వారానికి ఒకసారి గంగా నదికి వెళ్ళి కుండలు చేసే వ్యక్తి బంకమట్టి తీసుకుని వస్తే బెల్లము, ఇతర సరుకులు తీసుకుని అప్పుడప్పుడు జహంగీరాబాద్కి వెళ్ళడం, ఇలా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. ఇదంతా ఎలా జరుగుతుందంటే రవాణా మార్గాలు అనేవి బాగుండడం ద్వారా అనమాట. రవాణా మార్గాలు ఇవన్నీ ఉపయోగించుకొని ఇక్కడ వ్యవసాయం కానీ, పాడి పరిశ్రమ కానీ, ఇతర పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు, దుకాణదారులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనమాట. రాంపూర్ అండ్ పాలంపూర్ విలేజెస్ గురించి కంప్లీట్గా అయిపోయింది. ఇవి రెండు ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గానే ఉన్నాయి. మీకు ఈ క్లాస్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. And thank you for watching. Please do subscribe.